డబ్బు ఉన్నోడే కదా రాజకీయాల్లోకి వచ్చేది, లేనోడైతే రాడు కదా.
అలా చాలామంది నాయకులు వెనుకలు పడ్డరు. కొంతమంది ఉంటారు అలా.
ఉచిత హామీలు ప్రజలకు హాని చేస్తాయా, మేలు చేస్తాయా?
4000 ఏం చెయ్యలేవు.
నాకు రాబడి తెలుసు, పోబడి తెలుసు.
వాళ్ళు
ఈయన పదేళ్లలో వందేళ్ళ విధ్వంసం జరిగింది.
హైడ్రా వల్ల పార్టీకి చాలా వ్యతిరేకత వచ్చింది.
ఇప్పుడు అంత భారీ బహిరంగ సభలు పెట్టి సభలు నడపాలన్నా, మనుషుల్ని తీసుకెళ్ళి క్యాన్వాసింగ్ చేయించాలన్నా డబ్బు ఉన్నోడే కదా రాజకీయాల్లోకి వచ్చేది, లేనోడైతే రాడు కదా.
లేదు, లేనోడు రాకపోవడం అంటే ఏమున్నదన్న. ఇప్పుడు రేవంత్ రెడ్డి
ఇప్పుడు ప్రచారానికి మందు, బీరు, బిర్యానీ వీటికి అన్నిటికీ డబ్బులు ఇవ్వాలన్నా, కోటర్కి ఇవ్వాలన్నా, ఇంకేదానికి ఇవ్వాలన్నా డబ్బులు ఉన్నోనితోటే అవుతుంది కదా, లేనోడు చేయలేడు కదా, నిలబడలేరు కదా.
కానీ అందరూ అలానే రారు కదన్న.
ఒక ఎమ్మెల్యే కావాలా,
ఇప్పుడు వచ్చేటోళ్ళు అయితే నీకు అభిమానం ఉంటే వచ్చేటోళ్ళు ఎక్కువ ఉంటారు.
పరిపాలించే సత్తా ఉంటుంది. కానీ ఈ డబ్బులు పెట్టుకోలేక కూడా వెనుకబడిన వాళ్ళు చాలామంది ఉన్నారు.
అది చాలామంది ఉంటారు. అలా చాలామంది నాయకులు వెనకలు పడ్డరు. అలా కాకుండా అభిమానంతో వచ్చే వాళ్ళు కూడా ఉంటారు అన్న చాలామంది. ఇప్పుడు మా యూత్ వరకు అయితే మేము ఒక అభిమానంతో వచ్చినాం. అభిమానంతో వచ్చేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. అందరికీ బీరు బిర్యానీ అంటూ తప్పు, కానీ అందరిలో కొంతమంది ఉంటారు అలాగా. ఆ కొంతమందిని కూడా మనం ఎంత వీలైతే అంత తగ్గించడానికి చూస్తున్నాం ఇప్పుడు. అన్న అవసరం లేదన్న, వాళ్ళతో పని లేనప్పుడు వాళ్ళకి డబ్బులు ఇచ్చి మేపాల్సిన మనకు అవసరం లేదు, మనం కరెక్ట్గా పోదాం, కరెక్ట్గా చేసుకుందాం అన్నట్టు మేము ఉన్నాం.
ఉచిత హామీలు ప్రజలకు హాని చేస్తాయా, మేలు చేస్తాయా?
అంటే అన్న, పేదలకి ఉచిత హామీలు అనేవి చాలామంది బద్ధకం అనుకుంటున్నారు. బద్ధకం అనేది ఏర్పడుతుంది అని అనుకుంటున్నారు. బద్ధకం అనేది ఒక 4000తోటి ఎవరికి బద్ధకం ఏర్పడదు. ఎందుకంటే కొంతమంది జాబ్ లేక కనీసం అలా తిండి ఖర్చులకు కూడా ఇంట్లో అడగాలంటే ఇబ్బంది పడి చాలా ఇబ్బంది పడుతారు. కాబట్టి మన జాబ్ లేని వాళ్ళకి 4000 ఇస్తా అని చెప్పారు. ఆ 4000 వల్ల కూడా ఇప్పుడు ఉన్న రోజుల్లో ఏమి కావు, అంత బద్ధకం పడే అంత 4000 ఏం చెయ్యలేవు. కాకపోతే వాళ్ళకి ఏందనేది ఒక ఎప్పుడన్నా బయటకి పెట్రోల్కి కానీ వాటికి కానీ పనికొస్తాను, టాబ్లెట్ల మందం ఏమైనా పనికొస్తాను, 4000 ఇవ్వడం అనేది మంచిదే అన్న.
ఉద్యోగం కాకుండా ఏదైనా ఉపాధి కల్పిస్తే చేసుకుంటారు కదా, 4000 ఇచ్చే బదులు.
అది ఇంప్లిమెంట్ చేస్తున్నారు కదన్న. ఆల్రెడీ బయట నుంచి ఇన్వెస్ట్మెంట్స్ తీసుకుని వస్తూనే ఉన్నారు, బయట కంట్రీస్కి వెళ్తున్నారు, ఇన్వెస్ట్ చేయండి అని కూడా చెప్తున్నారు. ఇన్వెస్ట్ చేసేటోళ్ళు చేస్తూనే ఉన్నారు. IT company కూడా పెరుగుతున్నాయి. ఇంకా అన్నీ పెరగడంతో జాబ్స్ అనేవి కూడా కంపల్సరీ వస్తాయి, రావు అని అన్నారు. ఇప్పుడు అన్ని గవర్నమెంట్ల కంటే మా గవర్నమెంట్ ఇప్పుడు ఒక రికార్డ్ అయితే పెట్టింది కదా అన్న, రైతు బంధు కానీ రైతు భరోసా కానీ ఒక రికార్డ్ ఎవ్వరు
రాలేవు కదా ప్రజలకు, ఇంకా అందలేవు కదా. ఒకేసారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఒకేసారి వచ్చింది కదా.
ఒకేసారి వచ్చిందంటే ఇప్పుడు మన దగ్గర కూడా అందరికీ చేయాలంటే కూడా మన ఉండాలి కదా, అమౌంట్ ఉండాలి కదా. ఇప్పుడు వీళ్ళు
నాకు రాబడి తెలుసు, పోబడి తెలుసు, సంపద సృష్టించడం తెలుసు అని భట్టి విక్రమార్క గారు కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.
అయితే వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ మైనస్లు ఉన్నాం కాబట్టి, అప్పులలో ఉన్నాం కాబట్టి వాళ్ళు కూడా అన్నిట్లని గ్యాదర్ చేసుకోవాలి. మొత్తం బిల్స్ అన్ని తీసుకుంటున్నారు, మళ్ళీ ఏమున్నాయి ఏం లేదని అందరికీ క్లియర్ చేస్తున్నారు. బయట నుంచి అప్పులు తీసుకొని వస్తున్నారు, కడుతున్నారు, ఇంట్రెస్ట్లలో కడుతున్నారు. ఇంట్రెస్ట్కి అంతంత అమౌంట్ పోతే బయట ఇంక ఇక్కడ ఇయ్యడానికి ఇంకెక్కడ ఉంటుందన్న? దాన్ని బట్టి
ఈయన పదేళ్లలో వందేళ్ళ విధ్వంసం జరిగిందని అన్నాడు కదా, జరిగినప్పుడు ఉందని తెలుసు కదా ఈయనకి, తెలిసని హామీలు ఇచ్చిండు కదా. మరి
ఉన్నదా అనుకున్న దానికంటే ఎక్కువ ఉండడంతో ఇబ్బందులు అన్న. ఇప్పుడు కొంతమందికి అయితే కంపల్సరీ వచ్చినాయి. ఇప్పుడు అవసరమైన వాళ్ళకైతే 2 లక్షల రూపాయలు వచ్చినాయి. 2 లక్షల రూపాయలు రావడంతో మిగతా వాళ్ళకి కూడా వస్తాయి. కట్ ఆఫ్ డేట్లు పెట్టిరు కాబట్టి మిగతా డేట్స్లలో వేస్తారు. వేయకపోవడం అంటే అందరికీ వేయకపోతుండే. ఇప్పుడు కేసీఆర్ డబుల్ బెడ్రూమ్ల లెక్క వాళ్ళ దగ్గర ఉన్న మనుషులకి, బిల్డింగ్లు ఉన్న వాళ్ళకి, ఇల్లులు ఉన్న వాళ్ళకి రాకుండా లేవు కదా. వచ్చేయో లేని వాళ్ళకే వచ్చినాయి.
ఎలక్షన్లకు వెళ్ళినప్పుడు కటాఫ్ డేట్లు ఇవి ఈ డేటు ఆ డేటు అని ఏం చెప్పలేరు కదా.
ఈ అప్పులు ఇంతగానం లోపల కూడిపోయినామని చెప్పేసి వీళ్ళు కూడా అనుకోకపోవచ్చు కదా అన్న. దాన్ని బట్టి కంపల్సరీ వేస్తారు.
అప్పుడు కూడా ఓపెన్గానే చెప్పాల్సింది, మీ టైంలు కూడా టైంలు దాటేస్తున్నారు, ప్రతిపక్షాలకు మీరే అవకాశం ఇస్తారు కదా.
అంటే మనం పెట్టిన మేనిఫెస్టోలు అన్నీ కవర్ చేసుకుని రావడానికి ఇట్లా ఇబ్బంది పడాల్సి వస్తుంది, కట్ ఆఫ్ డేట్లు ఇవన్నీ పెట్టాల్సి వస్తుంది. కానీ వాళ్ళ దగ్గరే ఒకవేళ ఇప్పుడు ఉన్న పరిస్థితిలో డబ్బులు కానీ గవర్నమెంట్ దగ్గర ఉంటే కంపల్సరీ వేసేస్తారు ఒకటేసారి.
ఇప్పుడు నేను అనుకునేది ఏంటంటే జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి, అవి ఒకటి, సర్పంచ్ ఎలక్షన్లు ఉన్నాయి, వాటి స్టంటేనేమో అని అనుకుంటున్నాను నేను. ఇప్పుడు రైతు భరోసా చేయడం కానీ రుణమాఫీ చేయడం కానీ,
అలాంటిది ఏం లేదన్న. రైతు భరోసా అనేది, రుణమాఫీ అనేది ఆయన ఒక రైతులాగా ఆలోచించి వాళ్ళకి అవసరం కాబట్టి చేసింది అది.
ఎందుకంటే ఎంపీ ఎలక్షన్ టైంలో అదే చెప్పిండు.
ఎలక్షన్స్ గురించి అనుకుంటే అన్న, ఇప్పుడు ఎలక్షన్స్ గురించి అనుకుంటే హైడ్రా వల్ల పార్టీకి చాలా వ్యతిరేకత వచ్చింది బయట. ఏంటంటే మా ఇల్లులు తీసేసుకున్నారు, కూలగొట్టిరు అని చెప్పేసి. మనకి మిడిల్ క్లాస్ వాళ్ళ మెంటాలిటీ ఎట్లా ఉంటుంది అంటే, మాది తక్కువకు వస్తుంది కదా కొనుక్కుందాం అని చెప్పేసి. మనకి మ్యాక్సిమం రిజిస్ట్రేషన్ అప్పుడు కానీ, ఏదన్నా నోటరీ అప్పుడు కానీ, ఏదన్నా చేసినప్పుడు అక్కడ బఫర్ జోన్ ఉంటుంది, ఎఫ్టిఎల్ జోన్ ఉంది అని చెప్పేసి దాంట్లో కంపల్సరీ మెన్షన్ అయి ఉంటుంది. మనోళ్ళు ఏంటంటే తక్కువకు వస్తుంది కదా చేసుకుందాం, మన ఫ్యూచర్ ఉంటుందని ముందు ఆలోచన అనుకుని కొంచెం తప్పు చేసుకుని తీసుకున్నారు. రూపాయికి వచ్చేది 75 పైసలకు వస్తుంది కదా అని చెప్పేసి తప్పుతో తీసుకున్నారు. అదే వ్యతిరేకత వస్తుందని నాకు తెలిసి కూడా ఎందుకు పెట్టిండన్న? ఇప్పుడు అదే వ్యతిరేకత వద్దు అనుకుంటే వేరే పని చేసుకుంటుండే. ఒక ఎఫ్టిఎల్ ల్యాండ్లో 1 కోటి రూపాయలు ఇల్లు పలగొడతా అని చెప్పినప్పుడు ఆ ఓనరు ఈయన వద్దు సార్ పలగొట్టకని చెప్పేసి సీఎం దగ్గరికి వెళ్ళి ఒక 30 లక్షలు ఇస్తా అంటే ఈయన వదిలేస్తాడు కదా, డబ్బుల కోసమే పార్టీ కోసమే అనుకుంటే వదిలేస్తాడు కదా. మీరు అనుకున్న పాయింట్ అయితే ఇప్పుడు ఒక 5 కోట్ల బిల్డింగ్ ఉంది, 10 కోట్ల బిల్డింగ్లు కూడా ఉన్నాయి.
ఇప్పుడు
దాని లోపల ఒక్కళ్ళు కూడా డబ్బులకు లొంగే ఆఫీసర్లు అయితే లేరు కదన్న. పార్టీకి వ్యతిరేకత వస్తుందని తెలిసి కూడా అంతమంది కన్నీళ్ళు చూడాలని అయితే ఒక నాయకుడు అనుకోలేదు కదా, ప్రజల కన్నీళ్ళు చూడాలని. కంపల్సరీ కొంతమంది లాస్ అవుతున్నారు. ఇప్పుడు మూసీ నది దాని విషయంలో కూడా లాస్ అయిన వాళ్ళకి డబుల్ బెడ్రూమ్లు మిగిలినవి ఇస్తా అని చెప్పారు. వీళ్ళకి కూడా మేము కూడా ఫైట్ చేయడానికి చూస్తాం.
ఇప్పుడు బఫర్ జోన్
ఏదైతే బ్యాంక్ లోన్స్ ఉన్నాయో వాళ్ళకి కూడా ఇబ్బంది కాకుండా బ్యాంక్ లోన్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు సెటిల్ చేయాలి, లేకపోతే ఇంత పర్సెంట్ తీసేసేయాలి అని చెప్పడానికి మేము కూడా అనుకుంటున్నాం.
ఇప్పుడు మధ్యతరగతి వాళ్ళు నష్టపోయారు కదా, మీరే చెప్పారు కదా, వాళ్ళకి మరి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే కోటి రూపాయలు, కోటిన్నర, 2 కోట్లు అట్లా ఖరీదు చేసి ఇండ్లు వదిలిపెట్టేసుకొని డబుల్ బెడ్రూమ్లలోకి వెళ్తారా వీళ్ళు?
అవును అవును, ఇంకా వెళ్ళాలన్నా, ఎందుకంటే
ఇప్పుడు
ఒకరికి నిజంగానే అన్యాయం అయింది, కానీ రాబోయే మా యూత్కి కానీ.
అదే గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, జవహర్ నగర్లో ఉంది.
అవును
జవహర్ నగర్లో 6000 ఎకరాలకి 2500 ఎకరాలు ఉందంట ఇప్పుడు ప్రస్తుతానికి.
అవును అవును
దాంట్లో ఇవ్వచ్చు కదా పేదలకి, అదే కబ్జాకు గురవుతుంది.
అవునన్న, దాని గురించి ఇప్పుడు ప్రజావాణి పెట్టిరు కదన్న. ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇల్లు లేకపోతే జాగలు ఇస్తామని, లేకపోతే 5 లక్షలు కట్టుకోవడానికి ఇస్తామని చెప్పి పెట్టినాం కదా, వాటిలో కంపల్సరీ అందరికీ సర్వే జరుగుతుంది. ఇప్పుడు ఉన్నోళ్ళకి కూడా ఇప్పుడు పోయిన వాళ్ళకి కూడా అందరూ ఒక దగ్గర గ్యాదర్ అయ్యి కానీ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేయడం వేరే ఉంటుంది. మేము ఇట్లా నష్టపోయినాం, ఆ దగ్గర ఉన్న లోకల్ లీడర్స్ దగ్గరకు కానీ దేని దగ్గరకన్నా పోయి రిక్వెస్ట్ చేసి మాట్లాడితే కంపల్సరీ అది పై వరకు వెళ్తుంది
రిక్వెస్ట్ చేయడం అని కాదు, ఆర్డర్ చేసుకోవాలి. ఎందుకంటే నష్టపోయిన వాళ్ళు ఊరికేనే గవర్నమెంట్ అన్ని పేపర్లు పెట్టుకొని అన్ని
అన్న. ఇది అది కావాలని చేసింది కాదు కదన్న. ఇప్పుడు
అప్పటికప్పుడు చేసింది కావాలని చేసినట్టు చేయకపోతే ఇప్పుడు
లేదు లేదు లేదు, కావాలని చేసింది కాదు అది. అది కంపల్సరీ ముందు తరానికి ఉపయోగపడే విధానమే ఇది. ఇప్పుడు మనల్ని చూసి ఆంధ్రలో కూడా జరుగుతుంది. ఏవైతే మన హైడ్రా ఉందో ఆంధ్రలో కూడా జరుగుతుంది. అది ఒకవేళ మంచి పని కాకపోతే హైడ్రా అనేది వేరే దగ్గరికి ఎందుకు వెళ్తుంది చెప్పండి? పార్టీకి వ్యతిరేకత వస్తుంది. పార్టీ గురించి చేస్తలేడు ఆయన. ఇది మన యువతరానికి ముందు స్థాయిలో ఎప్పుడు ఇబ్బంది కావద్దు, మనది ఒక బెంగళూరు కావద్దు, వేరే స్టేట్స్ లాగా మునిగిపోకూడదు కాబట్టి ఇవన్నీ చేసేవి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అంటే ఈ రోజు ఉన్నోడు కంపల్సరీ రేపు ఉంటాడు. ఈరోజు ఇబ్బంది పడ్డా సరే ఎల్లుండా కంపల్సరీ ఒక సేఫ్గా ఉంటాడు. నాది ఇల్లు మునగదు, ఉన్నదన్నం మునగదు, వేరే వాళ్ళది కూడా మునగదు అని చెప్పి ఆలోచించుకోవాలి. ఇప్పుడు మనం ఒక్కరు నష్టపోయారు కరెక్టే, 10లో ఒకరికి ఇద్దరికి అన్యాయం జరిగింది, కానీ వాళ్ళ వల్ల ఇంకా 8 మందికి లాభం అవుతుంది కదా. మిగతా వాళ్ళ గురించి కూడా ఆలోచించి ఇప్పుడు 100%లో 2% అన్యాయం జరుగుతుంది, కానీ 98% న్యాయం జరుగుతుందని ఆలోచించే కాబట్టి ఇది పెట్టింది హైడ్రా అనేది. పార్టీకి వ్యతిరేకత వస్తుందని తెలిసి కూడా ఎందుకు పెడుతుంది మరి? 98% మంచి జరుగుతుందనే కదా. ఇప్పుడు వర్షాలు వచ్చినప్పుడు ఇళ్ళనే మునిగిపోతున్నాయి. ఇప్పుడు అదే FTL ల్యాండ్లో మన చెరువులు ఉన్నాయనుకో, ఆ నీళ్ళన్నీ చెరువులోకి వెళ్తాయి. ఒకరి దగ్గర ఇంకుడు గుంతలు ఉండవు, చెరువులు ఉండవు, నీళ్ళన్నీ ఎక్కడికి వెళ్తే ఇండ్లలోకి వస్తాయి. అలా కొన్ని రోజులు అదే కంటిన్యూ అయిపోయిందంటే మొత్తానికి మనది వరద అయిపోతుంది. అప్పుడు హైదరాబాద్ ఇంత ఎత్తు మీద ఉన్నా సరే వరద మొత్తం మన హైదరాబాద్లోనే ఉంటుంది. అప్పుడు
కాంగ్రెస్ బహిష్కృత నేత బక్క జాడ్సన్ గారు, ఆయన సెక్రటరియట్ కూడా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లోనే ఉంది. బుద్ధ భవన్ ఏవి రంగనాథ్ ఇప్పుడు హైడ్రా కమిషనర్ ఆఫీస్ కూడా అక్కడనే ఉంది. ఆయన ఇల్లు కూడా బఫర్ జోన్లో ఉందని చెప్పేసి ఆయన బయట పెట్టిండు. మరి సీఎం సోదరుడు తిరుపతి రెడ్డి గారిది కూడా ఉందని చెప్పేసి బయట పెట్టిండు. మరి ఇవన్నీ ఇప్పుడు కూలగొట్టట్లేదు కదా.
కూలగొట్టను అయితే అని చెప్పలే కదన్న, కంపల్సరీ అవుతుంది, వాళ్ళకి నోటీస్ ఇచ్చిర్రు. దేనివల్ల అవుతుందంటే ఇప్పుడు తిరుపతి రెడ్డి గారిది ఉంది, ఆయనది ఆయన దాని గురించి ఒక్కదాని గురించి ఆపలేదు కదా. వాళ్ళ పక్కన ఉండేటోళ్ళు ఎప్పటి నుంచి కొన్ని ఏళ్ళ సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నోళ్ళు కాబట్టి అక్కడ ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ముందే చెప్తున్నారు. ఒక ఇన్ఫర్మేషన్ అంతే, మేము కూలగొట్టేస్తాం, వేరే వేరే దగ్గర చూసుకోండి అన్నట్టు చెప్పి కూలగొట్టడం అయితే జరుగుతుంది, కానీ టైం తీసుకున్నారు అంతే.
ఎన్ని రోజులు టైం ఇవ్వచ్చు?
ఒక 4-5 మంత్స్ అవుతుంది కావచ్చు. కానీ కంపల్సరీ హైడ్రా అనేది అందరికీ న్యాయమే చేస్తుంది. ఇప్పుడు అలా సోదరుడు అని
ఇప్పుడు వాళ్ళ సోదరుడిది ఫస్ట్ కూలగొట్టిన తర్వాత మిగతా కూలగొట్టిన ఉంటే మీరు అన్నట్టుగా అందరూ ప్రతిపక్షాలు కూడా సహకరించేవాళ్ళు. గగ్గోలు పెట్టేది ఇప్పుడు అందుకే.
ఇప్పుడు ప్రతిపక్షం వాళ్ళది కూలగొట్టినా సరే కూలగొట్టకపోయినా సరే ఎలా అయినా సరే ఆరోపణలు చేస్తూనే ఉంటారు. ప్రతిపక్షాల పనే అది. అది ఏ పార్టీ అయినా సరే ప్రతిపక్షాలు చేసేది ఆరోపణలే. ఇప్పుడు తిరుపతి రెడ్డి ఇల్లు పలగొట్టిరు అనుకో, ఫస్ట్ ఆయనదే పలగొడితే కావాలని ప్రజలకి డౌట్ రాకూడదని అలా అన్న ఇల్లు పలగొట్టిరు అని చెప్పేసి వస్తుంది. పలగొట్టకపోతే పేదలందరికీ అన్యాయం చేసిండు, వాళ్ళ అన్నకు న్యాయం చేసిండు అని అంటారు. అట్లా అని చెప్పి అందరితోటి సమానమే, ఎవ్వరు ఎవరికి చుట్టం కాదు, కంపల్సరీ అందరికీ ఒకటే న్యాయం జరుగుతుంది. ఒకవేళ నిజంగా అది ఎఫ్టీఎల్ ల్యాండ్లో ఉంటే కంపల్సరీ ఆయనది కూడా కూలిపోతుంది. అది టైం కావచ్చు, ఆయన ఒక్కని గురించి అయితే ఆపలేరు, మిగతా అన్ని సరౌండింగ్స్ అన్ని చూసుకుని ఆపిరారు.
ఉచిత పథకాలు ఇస్తే జనాలకి ఏవి ఇవ్వాలి, ఏవి ఇవ్వకూడదు?
ఎడ్యుకేషన్ ఒకటి, ఇల్లు ఉండడానికి ఇల్లు, మన హెల్త్ ఆరోగ్యం ఒకటి, ఎడ్యుకేషన్ ఒక, అది చదువు ఒకటి, అలా ఉండడానికి ఇల్లు, అంతే. ఈ మూడు అన్నిటిలో మేజర్ కాబట్టి మూడు ఇచ్చిన తర్వాత ఏదైనా ఆలోచించడం బెటర్, అంతే.
ఇప్పుడు అదే విద్య అనేది విద్యకు కానీ హాస్పిటల్కి కానీ లక్షలలో అవుతున్నాయి. ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు ఉన్నా అన్ని రోగాలకు వర్తించదు. ఒక హాస్పిటల్లో ఒక రోగానికి వర్తిస్తుంది, ఒక హాస్పిటల్లో ఇంకో రోగానికి వర్తిస్తుంది, ఒక్కొక్క దగ్గర అన్నీ ఉండవు. అట్లా దీనివల్ల చాలా మంది ప్రాబ్లంలో పడుతున్నారు.
అందుకే ఇప్పుడు లేదన్నా ప్రతి ఎంప్లాయీకి ఈఎస్ఐ కార్డు ఉంటుంది. ఈఎస్ఐ వాడరు, ఎందుకంటే గవర్నమెంట్ సరిగ్గా చూడరు. ఎవరన్నా వెళ్ళి ఒకసారి ఎర్రగడ్డలో ఉన్న ఈఎస్ఐ చూసిరా, షాపర్లు ఉన్న ఈఎస్ఐ చూసిరా, ఎంత నీట్గా ఉంటాయి. అక్కడ ఉండే మిషనరీ కానీ ఇక్కడ ప్రైవేట్ హాస్పిటల్లో కూడా ఉండు, అంత టెక్నాలజీ గల మిషన్స్ ఉంటాయి. ఈఎస్ఐ హాస్పిటల్ కనీసం చెత్త కూడా కనిపించదు. కనీసం చెత్త కాదు కదా, ఒక్కడు కూడా రాంగ్ రూట్లో కూడా ఆ రోడ్లో పోడు. అంత టైట్ ఉంటుంది, అంత స్ట్రిక్ట్ ఉంటుంది, అంత నీట్గా ఉంటుంది. ఈఎస్ఐకి వెళ్ళరు.
ఈఎస్ఐ ఉంది కాబట్టి వెళ్ళి మనం ఉపయోగించుకోవాలి. గవర్నమెంట్కి నువ్వు డబ్బులు ఎందుకు కడుతున్నావు? ఇదే ప్రభుత్వం అయినా సరే మనం డబ్బులు అయితే పే చేస్తున్నాం. నీ ఎంప్లాయీ జీతంలో నుంచి ఇంత డబ్బులు నువ్వు పే చేసినప్పుడు నువ్వు యూటిలైజ్ చేసుకోవాలి. నువ్వు యూటిలైజ్ చేసుకో. ఏంటంటే గవర్నమెంట్ సరిగ్గా చూస్తారు లేదో, లైన్ ఉంటుంది, ఓపిక పట్టాలి. డబ్బులు వేరే వాళ్ళ దగ్గర అప్పు చేసుకునే కంటే ఇది బెటర్ కదా లైన్లో ఉండడం.
ఉద్యోగులు సరే వాళ్ళు పెట్టుకుంటారు డబ్బులు ఎట్లా అయినా కానీ, రైతుల పరిస్థితి, పేదల పరిస్థితి, కూలి చేసుకునే వాళ్ళ పరిస్థితి ఏంటి?
అందుకే ప్రతి ఏరియాలో కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్ అనేవి పెట్టడానికి ట్రై చేస్తున్నారు. ఇక్కడ ఏం జరిగిందంటే 10 సంవత్సరాల్లో ఉన్న జాగాలన్నీ కబ్జాలు కావడంతో ఎక్కడ కూడా స్కూల్ పెట్టడానికి కానీ హాస్పిటల్ కట్టడానికి జాగాలు లేవు. ఒకవేళ కంపల్సరీ అందరు కూడా ఏదైతే మన ఎవరైతే కబ్జా చేసిరో అది ఏ నాయకుడైనా కానీ కబ్జా చేసినవి అన్ని బయటకు తీసి ఆ ల్యాండ్లు మళ్ళీ ఎలా ఉన్నాయో అలా గవర్నమెంట్ ల్యాండ్ ద్వారా ఉంటే దాంట్లో ఏదైనా పెట్టడానికి సాధ్యమవుతుంది.
వైద్యం గవర్నమెంట్ హాస్పిటల్లో మంచిగా కావాలంటే, అన్ని సౌకర్యాలు సమకూరాలంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఏం కావాలి?
మీకు ఎలా అయినా సరే ఒక గవర్నమెంట్ హాస్పిటల్లో కానీ, గవర్నమెంట్ స్కూల్స్లో కానీ, కాలేజెస్లో కానీ ఏదైనా గవర్నమెంట్కి సంబంధించిన దాంట్లో ఒక క్వాలిఫైడ్ పర్సన్ మాత్రమే ఉంటాడు. ఏదో పైన పైన చెక్ చేసి నువ్వు తీసుకో సార్, మా తమ్ముడు ఉన్నాడు, మా అల్లుడు ఉన్నాడు అంటే తీసుకునేటట్టు ఉండదు. గవర్నమెంట్ ఏదైనా సరే ఆయన క్వాలిఫై అవ్వాలి, ఎగ్జామ్స్లో క్వాలిఫై కావాలి, అన్నిట్లో క్వాలిఫై అయితేనే దాంట్లోకి వస్తాడు. కాబట్టి ప్రతి డాక్టర్ కూడా గవర్నమెంట్ దాంట్లో ఉండే డాక్టర్ అందరు కూడా ఎక్స్పీరియన్స్ డాక్టర్లు ఉంటారు, ఎక్స్పీరియన్స్డ్ పర్సన్సే ఉంటారు, క్వాలిఫైడ్ పర్సన్స్ ఉంటారు. కాబట్టి మనం గవర్నమెంట్ని చూస్ చేసుకోవడం బెటర్. మనం యూజ్ చేసుకోవాలి గవర్నమెంట్ని.
ఎవరి నుంచి మొదలు కావాలి అది చూజ్ చేసుకోవడం?
ఎందుకంటే అది ఇంట్లో యువత నుంచే చూస్ చేసుకోవాలి. ప్రైవేట్ హాస్పిటల్కి పోతే లైన్ ఉంటుందని నేనుంటా అని చెప్పి
నేను అంటాను రాజకీయ నాయకుల నుంచి మొదలు కావాలంటాను, మీరేమంటారు?
కంపల్సరీ అన్న. రాజకీయ నాయకులైనా సరే, ఏ నాయకులైనా సరే,
సీఎం నుంచి మొదలు కావాలి, సీఎం, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు,
ఏదున్నా సరే నాయకులు కూడా మా తరపున మేము చెప్పేది ఏంటంటే గవర్నమెంట్ దానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ప్రైవేట్ దానికి ఎక్కువ. ఒకవేళ ప్రైవేట్వి ఉన్నాయి గవర్నమెంట్వి దగ్గర లేకపోతే ప్రైవేట్ వాళ్ళకి కూడా ఏం చెప్పాలంటే ఇంత ఫీజులోనే మాత్రం తీసుకోవాలి మీరు అని చెప్పి ఏదైనా రిస్ట్రిక్షన్స్ పెట్టి తక్కువ ప్రైజ్లోనే మీరు ఇవ్వాలి ఎడ్యుకేషన్ అని <coughs> ఎడ్యుకేషన్ అని కానీ మళ్ళీ ట్రీట్మెంట్ అనేది కానీ ఇంతే ప్రైజ్లో ఇవ్వాలి మీరు, ఎక్కువ ఈ ఏరియాలో ఎక్కువ మంది డబ్బున్న వాళ్ళు లేరు, దాని ప్రకారమే మీరు తీసుకొని అని ఏదైనా రిస్ట్రిక్షన్స్ లాంటివి పెడితే వాళ్ళు కూడా కంట్రోల్లో ఉంటారు.
వైద్యం.
ఇప్పుడు ఎక్కడ లేని ఇప్పుడు ఒక ఏరియా ఉంటుంది, ఆ ఏరియా మొత్తం ఒకటే హాస్పిటల్ ఉంటుంది, మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్. ఆడ ఐసీయూకి ఒక రోజుకి 20,000 ఛార్జ్ చేస్తే ఒక సామాన్యుడు ఏడ దాంట్లో వైద్యం చేయించుకోగలుగుతాడు? వాడికి గవర్నమెంట్ హాస్పిటల్ చాలా దూరంగా ఉంటుంది. కావున వాళ్ళు ఏం చేయాలంటే అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ తోటి ఏదన్నా మాట్లాడిపించుకొని హాస్పిటల్లో, అది కాంగ్రెస్ అనే కాదు టీఆర్ఎస్ నాయకులు ఉన్నా సరే ఎవరున్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడిపించుకుని, అయ్యా మా దగ్గర ఇన్నే పరిస్థితి, ఇది పరిస్థితి, అది పరిస్థితి అంటే వాళ్ళు సహాయం చేయడం కానీ, లేకపోతే హాస్పిటల్లోకి ఒక ఇట్లా చేయండి అని చెప్పి తక్కువలో చేపిమని చెప్పి చెప్పడం కానీ, లేకపోతే సీఎం రిలీఫ్ ఫండ్లు ఇలాంటివి ఏదన్నా సరే తెప్పియడం కానీ జరుగుతుంది. అలా చేయడం ఎవరి చేతిలో ఉండదు, మన చేతిలోనే ఉంటుంది. మనం చేసుకోవాలి, అలాగా ఓపికతో చేసుకోవాలి. లైన్ ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అనుకుంటే కాని పని అది ఎప్పటికీ. కాబట్టి ఏదున్నా సరే గవర్నమెంట్ దానికి వెళ్ళడానికి చూసుకోండి అని చెప్పి మా సలహా. ఎందుకంటే మేము కూడా ఈఎస్ఐలో ట్రీట్మెంట్ తీపించుకుంటాం. మా ఇంట్లో వాళ్ళకి కానీ ఏదైనా సరే, ఇంట్లో వాళ్ళకి కానీ మా చుట్టాలకు కానీ మా ఫ్రెండ్స్కి కానీ ఏదున్నా ఈఎస్ఐ. మా బ్యాచ్ అంతా గవర్నమెంట్ కాలేజ్, గవర్నమెంట్ స్కూలే. ఎప్పుడు కూడా మేము గవర్నమెంట్దే.